రాజ్ కపూర్. రాజ్ కపూర్ అంటే తెలియని భారతీయుడు లేడు. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో కూడా బహుశా తెలియని వారుండరేమో. ఈ చిన్న వీడియోలో రాజ్ కపూర్ గురించి ఏమి చెప్పగలను? రాజ్ కపూర్ గురించి చెప్పుకోవాలంటే 1000 పేజీలకు మించి పుస్తకం రాసిన, 100 ఎపిసోడ్లు డాక్యుమెంటరీ తీసినా ఇంకా చెప్పుకోవటానికి ఎంతో ఉంటుంది. అప్పటికీ ఇప్పటికీ greatest showman of Indian cinema, one and only Raj Kapoor. Raj Kapoor జీవితంలో ఎన్నో ఆసక్తికర విషయాలు ఎన్నని చెప్పగలం. అందుకే అతను తెరపై ప్రేమవీరుడు, నిజ జీవితంలో భగ్న ప్రేమికుడు. అతని విఫల ప్రేమ గురించి, ముఖ్యంగా నర్గిస్తో విఫల ప్రేమ గురించి ఈ వీడియోతో మీ ముందుకు. రాజ్ కపూర్ నటించిన సినిమాలోనే ఒక పాట ఉంటుంది, ముఖేష్ పాడింది. హమ్నే తుజ్కో ప్యార్ కియా హై జిత్నా, కౌన్ కరేగా ఇత్నా, కౌన్ కరేగా ఇత్నా. ఈ పాట నిజం. ఈ సినిమాలో నర్గిస్ హీరోయిన్ కాదు, కానీ నిజ జీవితంలో రాజ్ కపూర్ నర్గిస్ని ప్రేమించినంతగా మరెవరూ ప్రేమించి ఉండరు. ఇక్కడ నర్గిస్ గురించి కొంత చెప్పుకుందాం. నర్గిస్ అసలు పేరు ఫాతిమా రషీద్. కానీ సినీ ఇండస్ట్రీ ఆమెకు బహుకరించిన పేరు నర్గిస్. ఆమె 6 సంవత్సరాల వయసు నుండే నటించటం మొదలుపెట్టింది. ఆమె 14వ సంవత్సరంలో మెహబూబ్ ఖాన్ తన మెహబూబ్ ప్రొడక్షన్స్లో తక్దీర్ సినిమాతో ఆమెను హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు. అక్కడి నుండి హీరోయిన్గా నర్గిస్ ఎంతో పాపులర్ అయింది. ఈ ప్రక్రియలోనే రాజ్ కపూర్తో కలిసి ఏకంగా 16 సినిమాలలో నటించటం జరిగింది. అందులో రాజ్ కపూర్ సొంత బ్యానర్ ఆర్కే స్టూడియోలోనే 6 సినిమాలు వీరిద్దరూ కలిసి నటించటం జరిగింది. ఇందులో ఆన్, అందాజ్, బర్సాత్, ఆవారా, శ్రీ 420, చోరీ చోరీ ఈ చిత్రాలతో వీరిద్దరి కాంబినేషన్ క్రేజీ కాంబినేషన్గా మారింది. ఇన్ని చిత్రాలలో కలిసి నటించటం, నటిస్తూ ఏర్పడిన సాన్నిహిత్యం అది క్రమేపీ ప్రేమగా, విడదీయలేని ప్రేమానుబంధంగా మారింది. ఇద్దరూ పీకల్లోతు ప్రేమల్లో పడిపోయారు. 16 సంవత్సరాలు వారి మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. రాజ్ కపూర్ తండ్రి పృథ్వీరాజ్ కపూర్ వీరిద్దరి సాన్నిహిత్యాన్ని వ్యతిరేకించాడు. అప్పటికే రాజ్ కపూర్కు పెళ్లి అయినదని, పిల్లలు ఉన్నారని తెలిసినా అతనితో పెళ్లికి నర్గీస్ విశ్వ ప్రయత్నం చేసింది. న్యాయపరంగా ఏమాత్రం అనుకూలించని పరిస్థితుల్లో ఇద్దరూ విడిపోవటం జరిగింది. కొన్నాళ్ల డిప్రెషన్ తర్వాత నర్గీస్ మదర్ ఇండియా చిత్రంలో నటించింది.
ఆ చిత్రం అంతర్జాతీయంగా మంచి పేరు తెచ్చుకుంది. మదర్ ఇండియా చిత్రంలో తన కుమారుడిగా నటించిన సునీల్ దత్ను నర్గిస్ వివాహం చేసుకుంది. వారిద్దరి కుమారుడే సంజయ్ దత్. తరువాత రాజ్ కపూర్తో వైజయంతిమాల మరియు జీనత్ అమన్తో ఎఫైర్స్ గురించి పుకార్లు షికార్లు చేశాయి. కానీ రాజ్ కపూర్ మరియు నర్గిస్ ప్రేమ వ్యవహారం మాత్రం సత్యం, వ్యతిరేకించడానికి వీలు లేనిది. అందుకు నిదర్శనం రాజ్ కపూర్ దర్శకత్వం వహించి తన బ్యానర్లోనే నిర్మించిన బాబీ చిత్రం. అందులో తన కుమారుడు రిషి కపూర్నే హీరోగా పరిచయం చేశాడు. ఈ బాబీ చిత్రం రాజ్ కపూర్ నర్గిస్తో మొట్టమొదటిసారి ఎలా పరిచయం జరిగింది అన్నదానికి ప్రేరణతో తీసి రాజ్ కపూర్, నర్గిస్ ఇద్దరూ వారి ప్రేమ వ్యవహారం ముగిసినప్పటికీ వృత్తిపరమైన సంబంధాన్ని మరియు పరస్పర గౌరవాన్ని కొనసాగించారు. వీరిద్దరి సంబంధం వ్యక్తిగత జీవితానికి మరియు వృత్తిపరమైన జీవితం ఎలా ముడిపడి ఉంటుందో ఒక క్లాసిక్ ఉదాహరణ. ఇప్పటి వ్యవహారాలతో పోల్చటానికి ఏమాత్రం వీలు లేనిది. రాజ్ కపూర్ తన చివరి రోజుల వరకు నర్గిస్తో ప్రేమను మాత్రం మర్చిపోలేక భగ్న ప్రేమికుడుగానే శ్వాస వదిలాడు. అప్పట్లో జిస్ దేశ్ మే గంగా బెహతీ హై చిత్రం తీసిన రాజ్ కపూర్ చివరి రోజుల్లో రామ్ తేరీ గంగా మైలీ చిత్రం కూడా తీశాడు. ప్రేమ ఏ విధంగా రంగులు మారుతుందో, మనుషులు దేనికి విలువ ఇస్తారో ఆ రోజుల్లోనే ఊహించి ఉంటాడేమో. ఈ పాటను తన చిత్రం అనారిలో సినీ రచయిత శైలేంద్ర చేత రాయించి ఉంటాడు. దిల్ కా చమన్ ఉజడ్తే దేఖా, ప్యార్ కా రంగ్ ఉతర్తే దేఖా, హమ్నే హర్ జీనే వాలే కో ధన్ దౌలత్ పే మర్తే దేఖా, సబ్ కుచ్ సీఖా హమ్నే నా సీఖీ హోషియారీ. దీనినే తెలుగులో అనువదిస్తే, హృదయాల పూలవనాలు నిర్జీవనం అవటం చూశాను, ప్రేమ రంగు వెలసిపోవటం చూశాను, జీవించే ప్రతి వాడు డబ్బంటే పడి చావటం చూశాను. అన్నీ నేర్చుకున్నాను, కానీ చతురత మాత్రం నేర్చుకోలేకపోయాను. సబ్ కుచ్ సీఖా హమ్నే నా సీఖీ హోషియారీ, సచ్ హై దునియా వాలో హమ్ హై అనారి. Raj Kapoor, greatest showman of Indian cinema. తెర మీద ప్రేమ వీరుడు, కానీ నిజ జీవితంలో విఫల ప్రేమికుడు రాజ్ కపూర్. ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ Subhani, Khayyal Subhani. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Subhani.